Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈరోజు మన ముందుకు వచ్చిన ప్రశ్న ఏమిటి అంటే, ఖుర్బానీలో భాగం తీసుకునేవారు ఏమి జాగ్రత్తలు తీసుకోవాలి? దీని గురించి చాలామందికి తెలియదు. చాలామంది ఖుర్బానీలో భాగాలు అయితే తీసుకుంటారు, కానీ కొన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. లేదంటే మీరు చేసే qurbani అల్లాహ్ యొక్క సన్నిధికి చేరుకోదు. ఈ విషయాన్ని తప్పకుండా మీరు గమనించాలి. దానికన్నా ముందు ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఒకవేళ మీరు గనక పేదవారికి లేదా మీ యొక్క బంధువుల్లో చనిపోయిన వారి పేరు మీద qurbani ఇచ్చి ఆ యొక్క మాంసాన్ని పేదవారికి పంచాలి అనుకుంటే మేము మీకు సహాయం చేస్తాము. tid foundation తరపు నుండి అల్హమ్దులిల్లా మేము దానికోసం ఒక ప్రత్యేకమైన ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవేళ మీరు గనక ఖుర్బానీలో భాగం తీసుకోవాలనుకుంటే మూడు వేల ఐదు వందల రూపాయలు ప్రస్తుతానికి మీకు qurbani యొక్క భాగం దొరుకుతుంది. ఇక్కడ కనిపిస్తున్న క్యూఆర్ కోడ్కి మీరు అమౌంట్ పంపించవచ్చు. అదేవిధంగా అక్కడ కింద మీకు నెంబర్ కనిపిస్తుంది, దానికి కూడా మీరు గూగుల్ పే, ఫోన్పే ఏదైనా చేయవచ్చు. చేసిన తర్వాత అదే నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే మీ పేరు, అదేవిధంగా ఎవరి పేరు మీద అయితే మీరు qurbani ఇప్పించాలనుకుంటున్నారో ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళ పేరు తెలియజేస్తే ఇన్షాల్లా మీ పేరు మీద qurbani అనేది ఇవ్వబడటం జరుగుతుంది. ఆ యొక్క మాంసాన్ని పేదవారికి పంచడం జరుగుతుంది. ఇప్పుడు మనం ముఖ్యమైన విషయానికి వస్తే కనుక, ఖుర్బానీలో భాగం తీసుకునేవారు కొన్ని విషయాలు తప్పకుండా గమనించాలి. అదేమిటి అంటే కనుక, ఖుర్బానీలో భాగం తీసుకునేవారు ఒక భాగం మాత్రమే తీసుకుంటారు. వాళ్ళతో సహా మిగతా ఆరుగురు వ్యక్తులు ఉంటారు. ఈ ఏడుగురు వ్యక్తులు కలిస్తేనే ఒక qurbani అనేది పూర్తవుతుంది. అంటే ఏడు భాగాలైతే వస్తాయి, కానీ ఇవన్నీ కూడా ఒక జంతువులోనే ఉంటాయి కాబట్టి అక్కడ మనం గమనించుకోవాలి. అదేమిటి అంటే ముఖ్యంగా మనం గమనించాల్సింది, qurbani భాగం తీసుకునే సమయంలో మీ తోటి వారు ఎవరు అంటే, మీరు ఏ జంతువులైతే భాగం తీసుకుంటున్నారో ఆ యొక్క భాగములో, ఆ యొక్క జంతువులో ఇంకా ఎవరెవరు మీతో సహా మీతో పాటు qurbani యొక్క భాగం తీసుకుంటున్నారు అనేది గమనించుకోవాలి. ఒకవేళ మీరు తీసుకునే భాగంలో అంటే మీరు చి మీరు ఏ జంతువులో అయితే భాగం తీసుకుంటున్నారో ఆ జంతువులో ఒక వడ్డీ వ్యాపారస్తుడు అతను వడ్డీ సొమ్ముతో ఆ యొక్క qurbani తీసుకుంటుంటే, లేదంటే ఆ యొక్క వడ్డీ సొమ్ముతో qurbani యొక్క మాంసం తీసుకుంటుంటే మీ యొక్క జంతువులో భాగం తీసుకుంటే కనుక అతని పాపం వలన, అతని సొమ్ము వలన మీ యొక్క qurbani కూడా అవ్వదు. ఈ విషయాన్ని తప్పకుండా మీరు గమనించాలి. అందువలన ఎప్పుడైతే మీరు భాగం తీసుకుంటున్నారో, ఎవరి దగ్గరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి వివరంగా తెలియజేయాలి. భాయ్, నేను ఏదైతే ఆ qurbani యొక్క భాగం తీసుకుంటున్నానో నా యొక్క జంతువు అంటే నా పేరు మీద ఏదైతే మీరు జంతువు జుబాహ్ చేస్తారో దాంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు ఒకసారి గమనించండి. లేదంటే వాళ్ళు ఏమి పనులు చేస్తున్నారు, హలాల్ హలాల్ సంపాదన ఉండే వారితో మాత్రమే నా యొక్క qurbani యొక్క భాగం కలపండి అని చెప్పి ఒక మాట మనం చెప్పుకుంటే దీని వలన ఏదైతే లోపం ఉందో ఆ యొక్క లోపాన్ని వాళ్ళు దూరం చేసే యొక్క అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎవరైనా ఖుర్బానీలో భాగం తీసుకోవాలనుకుంటే గనుక ఈ హరాం సొమ్ము ఏదైతే ఉందో, అంటే ఏదైతే ఇస్లాంకి విరుద్ధంగా సంపాదించిన సొమ్ము ఉందో దానితో qurbani ఇస్తే వాళ్ళు ఎన్ని పొటేళ్ళైనా, ఎన్ని జంతువులైనా, ఎన్ని పెద్ద జంతువులైనా qurbani ఇస్తే ఒక్క పుణ్యం కూడా వాళ్ళకి లభించదు. ఎందుకు అంటే qurbani అనేది మనం ఇచ్చేది అల్లాహ్ని సంతోషపెట్టడానికి. అల్లాహ్ని సంతోషపెట్టే యొక్క వస్తువు ఏదైతే ఉందో దాన్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆచి తూచి మరి అడుగు వేసి qurbani యొక్క భాగం తీసుకోవాలి. qurbani యొక్క జంతువుని కూడా తీసుకున్న తర్వాత చాలా జాగ్రత్తగా దాన్ని పోషించాలి. దాన్ని మంచి చెడులు అన్నీ చూసుకొని అప్పుడు ఆ qurbani యొక్క జంతువుని అల్లాహ్ యొక్క మార్గంలో qurbani అనేది ఇవ్వాలి. ఈ విషయాలకు తప్పకుండా మీరు గమనిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. అదేవిధంగా మీకు ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్స్లో కూడా అడగవచ్చు. ఇన్షాల్లా మీకు తప్పకుండా సమాధానం చెప్పడానికి నేను నా యొక్క టీం ప్రయత్నిస్తూ ఉంటాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.